మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు తన కనికరాన్ని బట్టి, కృపను బట్టి ఆయన మనలను బలపరిచి భద్రపరిచిన దానిని బట్టి ఘనత మహిమ ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ప్రియులరా, మరి ప్రతి ఉదయము ఈ విధంగా ప్రభువుని ఘనపరిచి మహిమపరచడానికి దేవుడు మనకు అనుగ్రహించిన క్షేమాన్ని బట్టి, కృపను బట్టి వందనాలు. నిజంగా మరి 7 నెలలు దేవుడు మనలను కాపాడి ఈ 8వ మాసములో ఆయన మనలను ప్రవేశపెట్టిన దానిని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులరా, ఈ మంచి సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి, దేవుని వాక్యంలో నుండి 3వ యోహాను పత్రిక 2వ వచనాన్ని మనం చదువుదాం. 3వ యోహాను పత్రిక 2వ వచనం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములను వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. నీవు సత్యమును అనుసరించి నడుచుకునుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. ప్రియులరా, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకునుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. భక్తుడైన యోహాను ఆయన మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. ఇప్పుడు యోహాను రాస్తున్నాడు ఎవరికి అనంటే, చూడండి, మొదటి వచనం, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి రాయునది. ఎవరికి రాస్తున్నాడు ఈ పత్రిక అనంటే గాయునకు రాస్తా ఉన్నాడు. గాయు అనే వ్యక్తి ఒక శిష్యుడు, యోహాను శిష్యుడుగా మనం చూస్తూ ఉన్నాం. శిష్యరకంలో ఎలా ఉండాలో, ఏ విధంగా బ్రతకాలో ఈయన రాస్తూ తన పత్రికలో ఏ విధంగా నువ్వు ఉండాలి అనే విషయాలు ఆ భక్తుడు మాట్లాడుతూ తాను ఉన్నదాన్ని బట్టి ఆ వ్యక్తిని గురించి, గాయను గురించి యోహాను విన్నదాన్ని బట్టి ఎంతో సంతోషపడతా ఉన్నాడు. ఆయన మాట్లాడితే ఏమంటాడు? ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థిస్తున్నాను అని మాట్లాడుతున్నాడు. ప్రియుడా అని మాట్లాడుతున్నాడు. నిజమే, దేవుడు కూడా మనలను ప్రియుడా, ప్రియురాలా అని పిలుస్తున్నాడు. ఇప్పుడు గాయు ఆత్మ వర్ధిల్లుచుంది, ఆత్మలో వర్ధిల్లుతున్నాడు. అన్ని విషయములలో కూడా సౌఖ్యముగా ఉండి వర్ధిల్లాలని యోహాను కోరుకుంటున్నాడు. ఈ రోజున చాలామంది ఆత్మలో దిగజారిపోతూ ఉన్నారు. అన్నిటిలో వర్ధిల్లుతున్నారు తప్ప ఆత్మీయతలో మాత్రం దిగజారుడుతనం కనబడతా ఉంది. అందుకే దేవుడు ఏమంటున్నాడు అనంటే, నీవు అన్ని విషయములలో వర్ధిల్లాలి అని మాట్లాడుతున్నాడు. అది కాదండి, నేను కొన్ని విషయములలోనే వర్ధిల్లుతాను అనంటే కుదరదు. ప్రతి విషయములో ఈ భూ సంబంధమైన ఆశీర్వాదం కలగాలి, పరసంబంధమైన ఆశీర్వాదం రావాలి, అన్ని విషయాలలో నువ్వు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. అయితే ఈ రోజున ఆత్మీయతలో పడిన వారు, ఆత్మీయతలో వర్ధిల్లలేని వారు, ఆత్మీయతలో దిగజారుతున్న వాళ్ళు శరీరానుసారంగా లోకపరంగా అభివృద్ధి చెందుతున్నారు. ఇల్లు కట్టుకుని, పెళ్ళిళ్ళు చేసుకుని, స్థలాలు, పొలాలు, నగర పుట్ర అన్నీ సంపాదిస్తున్నారు. కానీ ఆత్మలో మాత్రం దిగజారుడుతనం, ఆత్మీయతలో ఎదగలేని పరిస్థితి, ఆత్మీయతలో మరుగుజ్జు స్థితి. అన్ని విషయాలలో బాగున్నావు, మరి ఆత్మీయతలో ఎదగాలిగా. ఆర్థికంగా బాగున్నావు, మరి ఆత్మీయతలో ఎదగాలిగా. లేదు లేదు, ఆత్మీయతలో దిగజారిపోతున్నావు. వాక్యానుసారంగా దేవుడు ఏమంటున్నాడు? ఆత్మీయతలోనూ వర్ధిల్లాలి. యోహాను మాట్లాడుతూ అంటారు, గాయునకు చెబుతూ, ఆత్మలో వర్ధిల్లుచున్నావు మంచిది, అయితే అన్ని విషయాలలో సౌఖ్యముగా, సంతోషంగా, సమృద్ధిగా నువ్వు ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను.
చూడండి, అందరికీ వ్యతిరేకంగా కనబడుతుంది కదా. చాలామంది అయితే లోకానుసారంగా ఎదుగుతున్నారు, వర్ధిల్లుతున్నారు, కానీ ఆత్మలో మాత్రం దిగజారిపోతున్నారు. కానీ ఆ గాయు ఏం చేస్తున్నాడు? ఆత్మలో వర్ధిల్లుతున్నాడు, అన్ని విషయాల్లో కొంచెం తక్కువగా కనబడుతున్నాడు. కాబట్టి నీ జీవితంలో ఆత్మీయతలో వర్ధిల్లే అనుభవాలు నీకు రావాలి. ఆత్మీయతలో రోషం కలిగి దేవుని కొరకు బ్రతికే స్థితి నీకు రావాలి. క్రైస్తవుడును అని పేరు చెప్పుకుంటే సరిపోదు. దేవుని బిడ్డను అని పేరు చెప్పుకుని డబ్బాలు కొట్టుకుంటే సరిపోదు. నీవు దేవుని బిడ్డవైతే కనుక ఆత్మలో వర్ధిల్లాలి. ఆత్మలో వర్ధిల్లుతున్న నీ జీవితంలో అన్ని విషయములలో కూడా నువ్వు వర్ధిల్లుతావు. లేదండి, అన్ని విషయాల్లో వర్ధిల్లుతాను, ఆత్మలో మాత్రం చల్లారిపోయి ఉంటానంటే నీవు దేవునికి అక్కర్లేదు. కాబట్టి మండుతున్న జ్యోతిగా అగ్నిలాగా ఉండాలి కోరుతున్నాడు దేవుడు. ఇప్పుడు యోహాను గారు మాట్లాడుతుంటాడు, నీవు సత్యమును అనుసరించి నడుచుకునుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్ప్రవక్తను గూర్చి సాక్ష్యం చెప్పగా విని బహు సంతోషించాను. చూడండి, నువ్వు సత్యమును అనుసరించి అంటే సత్యములో నడుచుకునుచున్నావు. చాలామంది సత్యాన్ని అనుసరించకుండా అసత్యములో నడుస్తున్నారు, అసత్య ప్రకారంగా జీవిస్తున్నారు. సత్యాన్ని వెంబడించకుండా అసత్యము కొరకు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అని అంటే, నీవు అసత్యమును అనుసరించి సత్యమును అనుసరించి సత్యములో నడుచుకునుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్ప్రవక్తనను చూచి వారు నీ గురించి సాక్ష్యం చెప్పగా విని సంతోషించారు. ప్రియులరా, నిజమే, దేవుని పిల్లవైన నీవు, దేవుని బిడ్డవైన నీవు సత్యమును అనుసరించి నడుస్తున్నావు అంటే సేవకుడికి ఆనందం కదా. సత్యమును అనుసరించి జీవిస్తున్నావు అంటే దేవుడు సంతోషపడడా? లేదు, నువ్వు అసత్యంలో నడుస్తున్నావు, అసత్యంగా నువ్వు జీవిస్తున్నావు, సత్యము నీలో లేదు, నిష్ఠానుసారంగా బ్రతికేస్తున్నావు అని అంటే సేవకుడికి సంతోషం ఉండదు, దేవునికి సంతోషం ఉండదు, సేవకుడికి సంతోషం ఉండదు. కాబట్టి నువ్వు సత్యములో నడుస్తున్నావు అని సంగతి విన్నప్పుడు దేవుడు సంతోషపడతాడు, సేవకుడు సంతోషపడతాడు. కాబట్టి నువ్వు చేయవలసింది ఏంటంటే సత్యమును అనుసరించి నడవాలి. తర్వాత సత్ప్రవక్తన అంటే ప్రవక్తన, నీ ప్రవక్తనను గురించి అనేకులు సాక్ష్యం చెప్పాలి. నీ గురించి అనేకులు సాక్ష్యం చెప్పాలి. మంచోడు, మంచిది, మే భక్తి గలది, భక్తి గలవాడు అని నీ గురించి అనేకులు సాక్ష్యం చెప్పుకోవాలి. నీ గురించి నువ్వు డబ్బా వాయించుకోవడం కాదు, నీ గురించి నువ్వు గొప్పలు చెప్పుకోవడం కాదు, నీ గురించి నిన్ను నీవు పొగుడుకోవడం కాదు, నీ గురించి అనేక మంది చెప్పాలి, ఇతడు భక్తిపరుడు లేక ఈమె భక్తిపరురాలు అనని. అందుకే వాక్యం ఏమంటుందో తెలుసా?
మన జీవితంలో ఆత్మీయతలో ఎదుగుతున్న నీ జీవితంలో మన సత్ప్రవర్తనను బట్టి దేవుడు సంతోషపడే దేవుడు. అందుకే పౌలు గారు అంటాడు థెస్సలొనీకకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 19-20లో, ఏలయనగా మా నిరీక్షణ అయిన ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది? మన ప్రభువైన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా, నిశ్చయముగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు. ఎంత చక్కని మాట ప్రియులరా. ఏలయనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది? మన ప్రభువైన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా మా నిరీక్షణ, మీరే కదా మా ఆనందము, మీరే కదా మా అతిశయ కిరీటము అని పౌలు గారు థెస్సలొనీకకు రాస్తున్నారు. అందుకే ఆయన అంటాడు, నిశ్చయముగా మీరే మా మహిమ ఆనందమునై ఉన్నారు. ఎస్, సేవకుడు ఎప్పుడు సంతోషపడతాడో తెలుసా? నువ్వు ఎదుగుతున్నప్పుడు, నువ్వు వర్ధిల్లుతున్నప్పుడు, నువ్వు ఆత్మీయతలో రోషం కలిగి క్రీస్తును కలిగి బ్రతుకుతున్నప్పుడు సేవకుని సంతోషం. ఈ రోజున నీ జీవితంలో ఏ పరిస్థితులను బట్టి నువ్వు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నావు ఆలోచన చేయాలి. అందుకే పౌలు గారు మాట్లాడుతూ అంటాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:4లో, మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడాలి అని అంటాడు. మీలో ప్రతివాడు తన సొంత కార్యములను చూసుకుంటున్నాడు, ఇతరుల కార్యాలను కూడా చూడాలి, ఇతరుల పరిస్థితులను కూడా మీరు చూడాలి అని మాట్లాడుతున్నాడు. అని మాట్లాడి 27 అంటాడు కదా, నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను కానీ దేవుడు అతనిని కనికరించెను. అతను మాత్రమే గాక నాకు దుఃఖము మీద దుఃఖము కలుగకుండుటకై నన్నును కనికరించెను. ఎస్, ఈ రోజున నీ ఆత్మీయ జీవితంలో నువ్వు వర్ధిల్లుతున్నావు. వర్ధిల్లే విషయంలో ఆత్మీయతలో వర్ధిల్లవా? ఆరోగ్య విషయంలో వర్ధిల్లుతున్నావు, ప్రభువులో వర్ధిల్లవా? అందుకని అంటాడు, నీ సత్యమును అనుసరించి నడుచుతున్నారు కాబట్టి నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకునుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు. ఎస్, ఈ రోజున నువ్వు సత్యములో నడుస్తున్నప్పుడు, యథార్థతగా నడుస్తున్నప్పుడు, భక్తిగా నడుస్తున్నప్పుడు నిన్ను చూసిన దేవుడు, నిన్ను చూసిన సేవకుడు, ఈ వ్యక్తి సత్యములో నడుస్తున్న నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకునుచున్నారన్న వినడం కంటే ఎక్కువైన సంతోషమేముంది? అదేగా సేవకుడు కోరుకునేది, అదేగా దేవుడు కోరుకునేది. కాబట్టి ఆ విధంగా నీవు క్రీస్తులో నడవాలని, క్రీస్తులో అభివృద్ధి చెందాలని, ఆత్మీయతలో, శారీరకంగా ప్రియుల ప్రియులారా, లోకపరంగా ప్రతి విషయంలో కూడా, ఐశ్వర్యములోను ఆరోగ్యములోను ప్రతి విషయంలో కూడా వర్ధిల్లే స్థితిని దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు. కాబట్టి ఆ విధంగా ప్రభువులో ముందుకు సాగుదాం, వర్ధిల్లుదాం, అన్ని విషయాలలో వర్ధిల్లుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, నీ కొందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాలలో మీరే కృప అనుగ్రహించండి. అన్ని విషయములలో వర్ధిల్లే కృప భాగ్యం బిడ్డలకు దయచేయమని, బలపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.